माय डियर फ्रेंड्स माय डियर मास्टर्स माय डियर गॉड्स तमसो मा ज्योतिर्गमय असतो मा सद्गमय मृत्योर्मा अमृतंगमय ये मन पयनम वॉट इज अवर ट्रैवल हम किस दिशा में पयन कर रहे हैं वी आर ट्रैवलिंग फ्रॉम असत्य टू सत्य फ्रॉम डार्कनेस टू लाइट एंड फ्रॉम डेथ कॉन्शियसनेस टू इटर्निटी कॉन्शियसनेस डेट इज अवर ट्रैवल असुतो मद्गमय इट मीन्स O oh Lord, take us from asatya to satya. It's a prayer to the God Almighty by the puny individual self. O oh God, I am in asatya. You take me to satya. Gamaya, take me means gamaya. Lead me, take me. O oh Lord, take me from ignorance to ज्योतिर्गम तमस मिस् डी ड्योति मिस् एटनमेंट प्रकाश मी फ्रम असत्यू सत्य फ्रम लाइटियमया This is the standard prayer for all Indians throughout the holy times, but but it is untrue. It is not possible. There is no Lord out there to take you there. You are the Lord. You have to go there. Nobody will take you there. You have to go there through your efforts, through meditation, through Swadhyaya, into उधरे दसादी आत्मवे आत्म बंधु आत्म निपुरात्म वॉट इज दगवदीता से भगवद्गीता सेफ यू डू मेडिटेशन ర్జున నేను నువ్వే ఉద్ధరించుకోవాలి ఎవరో వచ్చి నేను ఉద్ధరించడం నాయన ఓ దేవుడా నువ్వు నన్ను వచ్చి ఉద్ధరించు అసత్యం నుంచి సత్యం తీసుకెళ్ళు తమస్సు నుంచి జ్యోతికి తీసుకెళ్ళు మృత్యువు నుంచి అమృతం ఎప్పు తీసుకెళ్ళు ఎవరికి తీసుకెళ్లేవాడు లేదయ్యా ఈ ప్రార్థన కడుముడు అసత్యము ఈ వేదోక్తి వేద ప్రార్థన

नो काशी वाला विल हेल्प यू नो मेका वाला विल हेल्प यू नो बेटर बेटर हैं वाला हेल्प यू नो बड़ी बड़ी हेल्प यू यार अरे बाबा अपने आप को उद्धार करें आप स्वयं की कृषि से स्वयं की चाहत से स्वयं की अभ्यास रियाज से आप अभ्यास रियाज नहीं करेंगे ये कदम भी आगे नहीं बढ़ेंगे उदरेद आत्मनात्मा हाँ आत्मा नवसर्जित आत्मव्य आत्मनो बंधु आत्मव्य रिपुरात्म हाँ। मीरु ध्यान चेकपोते मीकु मीरे शत्रुवु मीरु स्वाध्याय चेकपोते मीकु मीरे शत्रुवु मीरु सज्जन सांगति चेकपोते मीकु मीरे शत्रुवु अला काकुंडा मीरु चक्कगा ध्यान चेस्ते मीकु मीरे परम मित्रुलु मीरु चक्कगा स्वाध्याय चेस्ते मीकु मीरे परम मित्रुलु మీరు చక్కగా సజ్జన సాంగత్యం చేస్తే మీకు మీరే పరమమిత్రుడు ఎవడో వస్తాడు ఏదో చేస్తాడు అంటే ఉట్టి భ్రమ భ్రమ తొలగాలి అప్పుడెక్కడో ఎడాలు ఉంది ఆ ఎడాలలో నీళ్లు కనబడుతున్నాయి అక్కడ అక్కడ నీళ్లు దేవు అది భ్రమ మరు మరీ అంటే ఎడా ఎడమవదు సత్యం కావు సత్యం ఏదయ్యా అంటే ఎక్కడో సత్యం లేదు అక్కడెక్కడో ఏమీ లేదు యు ఆర్ దట్ ట్రూత్ దట్ ఈస్ ద పార్ట్ సత్యం నువ్వే అయి ఉన్నావు దాని మీద ఎంతో మిగులు కప్పి నివులు తప్పిన నివును ఆ నివులు తీసేయడమే ధ్యానము స్వాధ్యాయము సజ్జన సాంధువు ధ్యానం చేయకపోతే స్వాధ్యాయం లేకపోతే సజ్జన సాందిత్యం లేకపోతే జీవితాంతం నివులు తప్పుదాన్ని నివులు తప్పిన నిప్పు ఉంటాము అలానే చచ్చిపోతాము పైకి వెళ్తాము అక్కడంతా నిప్పులే ఉంటాయి అక్కడ నివులు పై పైదోకాల్లో ఏవయ్యా నువ్వు ఎందుకు ధ్యానం చేయలేదు ఎందుకు స్వాధ్యాయం చేయలేదు ఎందుకు సజ్జన సాంగత్యం చేయలేదు అని అడుగుతారు అక్కడ ఏదోనండి బతకం వేసింది వాడెవడో చేస్తాడు అనుకున్నాను అని ఎవరు రాలేదు అంటారు ఓకే నేను వచ్చే జన్మలో మళ్ళీ వెళ్ళి ఈసారి అలా అనుకో ఎవడో వస్తాడు ఏదో చెప్తాడు అని అనుకోకు ఇది గుర్తుంచుకో మేము చెప్పిన బాగా గుర్తుంచుకో నీకు ఇక్కడ తెలిసింది అక్కడ తెలియాలంటే నువ్వు చక్కగా జాగ్రత్తగా ఎలుకతో వెలగాలి మీ బుద్ధిని ఉపయోగించాలి మీ స్వంత బుద్ధిని ఉపయోగించాలి పక్కవాడు చెప్పినట్టు చేయకూసు సబ్క సున్సత్తేనే పరం సబ్క కిసిక నహీకరణ అక్కడ హీకరణ हम किसी का भी नहीं सुनेंगे और अपने ही कर बैठेंगे ये भी ठीक नहीं और सबका सुनेंगे सबका कर बैठेंगे वो भी ठीक नहीं सबका सुनना अपना करना प्रत्येकळु <प्राथ> कोड़ानु ये 100 जन्म दिसकुंटाम सुमार 400 जन्म प्रतिसादी इकडे भूलोकान कोचिनु पडला వాడెవడో చేస్తాడు వాడెవడో చేస్తాడు తిరుపతి వెంకన్న చేస్తాడు కాశీ నాదుడు చేస్తాడు శివ మరి కైలాసపురతం ఉన్న శివుడు పరమేశివుడు చేస్తాడు అంటే ఎవడు చేయడు ఒక క్రికెట్ మ్యాచ్లో ఎంపైర్ రన్స్ ఇస్తాడా అవుట్ చేస్తాడా ఎంపైర్ చూస్తూ ఉంటాడు నువ్వు అవుట్ అయితే అవుట్ అంటాడు నువ్వు బౌలింగ్ కొడితే బౌండ్రీ అంటాడు వాడు రన్స్ ఇవ్వడు వాడు అవుట్ చేయడు నీ ఆట నువ్వు ఆడుకోవాలి నీ కళ్ళకు ఫలం పంపిస్తుంటాడు నువ్వు దొంగతనం అనుకోండి పోలీసుని పంపిస్తాడు నువ్వు తిన్నావు తిన్నావనుకో రోగాలను పంపిస్తాడు నువ్వు అబద్ధం అనుకో నీ మిత్రులను నిన్ను నీ నుంచి దూరం చేస్తాడు అంటే నువ్వు ఏ కర్మ చేస్తావో ఆ పదం దాన్ని ఇస్తుంటాడు కానీ నీ కర్మను నిర్దేశించడు నీ కర్మను ఉద్ధరింపడు మీ కర్మను పరిష్కృతం చేయడు నువ్వు ఎలాంటి కర్మలు చేస్తుంటావో చేస్తూ ఉండు దాని పదం వెంటర్లో వస్తూ ఉంటుంది నువ్వు కర్మ ఇలా చేయాలి ఎప్పుడు పైవాడు ఎప్పుడు చెప్పడు దా పిలో ఇస్ ఎ సైలెంట్ స్పెక్టేటర్ లైక్ ఎంపైర్ ఇన్ క్రికెట్ మ్యాచ్ ఎంపైర్ ఎంపైర్ వాడిని అవుట్ చేయాలంటే నూరు బౌలింగ్ అయ్యి వాడు వికెట్ వాడు ఎలా అవుట్ చేస్తారు అది రూల్స్ అగేన్స్ట్ పైవాడు హిందీ లోకాలలో ఇంటర్ పేరు కావడం ఇంకా కథతో ఉన్నాయి వాడు ఎవడో గజేంద్రుడు అంటారు ఏడ్ చేయంట విష్ణుమూర్తి చక్క చక్కగా తిరిగి వచ్చాయంట కథలు స్టోరీస్ వెరీ గుడ్ స్టోరీస్ బట్ దే టు నాట్ రిఫ్లెక్ట్ ద ట్రూత్ ఈ కథలలోంచి పైకి వచ్చిన వాడే శాస్త్రంలో వస్తాడు శాస్త్రంలో వచ్చిన వాడే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో వస్తాడు ఇక్కడ కథలు లేరు జ్యోతి మృత్యోర్మా అమృత ఓ దేవుడా నన్ను అసత్యం నుంచి సత్యం తీసుకెళ్ళు నన్ను తమస్సు నుంచి మరి జ్యోతి వైపు తీసుకెళ్ళు నన్ను మృత్యు నుంచి వైపు నుంచి అమృతం ఓ దేవుడా దేవుడా దేవుడు అంటే నువ్వే దిగువచ్చిన దేవుడు నీకు నువ్వే చూసుకోవాలి అక్కడ దేవుడు ఉన్నాడు వాడు చూసుకుంటాడు పక్క పక్క నవ్వుతూ ఉంటాడు నీ వ్యతి చేస్తాడు చూసి నీ మూర్తను చూసి కాసేపు ఎడుస్తాడు కాసేపు నవ్వుతాడు సహాయం చేయడానికి లేదు నువ్వు ఎగ్జామినేషన్ పేపర్ రాస్తున్నావు మీ సొంత టీచరే ఉన్నాడు వాడు ఎగ్జామినర్ చేస్తున్నాడు అప్పటిలాగా బాగా కలుస్తున్నావు టీచర్ టీచర్ ఇప్పుడు చెప్పామంటే ఏమంటాడు చెప్పండి అందరు చెప్పండి ఇంకోసారి చెప్పండి దేవుడా నా పొడుక్ కావాలి నా కొడుకు ప్రమోషన్ రావట్లే దేవుడు ఏంటంటే ఏమంటాడు దేవుడు ఎగ్జామినేషన్ రాసినప్పుడు నువ్వు రాస్తావా చెప్తావా నీ ఇష్టం ఎంత రాస్తావో ఎంత రాయవో నీ ఇష్టం ఎన్ని పేజీలు థౌలు రాస్తావో నీ ఇష్టం ఎగ్జామినర్ మీ సొంత తండ్రి అయినా ఆ ఎగ్జామినేషన్తో నేను నీకు సహాయం చేయడు ఈ భూమండలంలో వచ్చిన ఎగ్జామినేషన్ మనం పైలోకంలో నేర్చుకునే దానికి లోకంలో ఎగ్జామినేషన్ ఈ ఎగ్జామినేషన్లో ఎవడు వచ్చి హెల్ప్ చేస్తాడు పిచ్చే వేదే మనం పైలోక వాసులో ఒక వంద సంవత్సరంలో అనుకోండి ఓకే నువ్వు బాగా ఇక్కడ నేర్చుకున్నావా లేదో నేను తెలుసుకోవాలి నేను గోలోకం పంపిస్తాను అక్కడ చేసి చూద్దాం అప్పుడు నేర్చుకున్నట్టు రిమెంబర్ దాట్ యువర్ ఎల్త్ లైఫ్ ఇస్ యువర్ ఎగ్జామినేషన్ టైం ఎల్త్ స్కూల్ అంటారు ఎల్త్ స్కూల్ కాదు పైలోకాలు స్కూల్ ఎల్త్ ఎగ్జామినేషన్ టైం పరీక్ష లాస్య్ నీకు పరీక్ష ను ఎంత నేర్చుకున్నావో లేదో అది ఇక్కడ పరీక్ష ను శరీరం ఆత్మగా ఉన్నప్పుడు అన్ని నేర్చుకున్నావు శారీరంగా ఉన్నప్పుడు తెలుసుకోగలవా లాటిటస్ పర్పస్ ఆఫ్ లైఫ్ ఈ जिंदगी क्या है ये तो परीक्षा సమయ है సమంతంత చౌదాము చివరకు పరీక్ష పెడతారు పెట్టాల ఉదా పరీక్షను హ అలాగే ఆస్టల్ వరల్డ్స్ లో ఆ స్వర్గ లోకాల్లో ఆ కారణ లోకాల్లో మనం అన్నీ నేర్చుకుంటాము అక్కడ అన్ని స్కూల్స్ ఉంటాయి కాలేజెస్ ఉంటాయి అన్నీ నేర్చుకుంటాము బాగా స్థితాలను నేర్చుకుంటాము అయితే నేను స్టేజ్ ఎక్కిస్తాను స్టేజ్ మీద కచేరీ చేస్తావా ఇంట్లో ప్రాక్టీస్ చేయడం వేరే స్టేజ్ మీద కచేరీ చేయడం వేరే ఇంతమంది ఉంటారు అపసం రాకూడదు అంటే ఈ స్టేజ్ మీద కచేరీ చేయడం లాంటిది భూలోకంలో మనం తీసుకునే జన్మ ఇంట్లో ప్రాక్టీస్ ఇది ఎగ్జామినేషన్ టైం నాట్ స్కూల్ టైం ఇస్ ఎగ్జామినేషన్ టైం యువర్ స్కూల్స్ వరల్డ్ యువర్ ఎగ్జామినేషన్ ఆల్వేస్ ఇన్ ఫిజికల్ అక్కడ మన ఇళ్ళు ఉన్నాయి అక్కడ మన స్కూల్స్ ఉన్నాయి అక్కడ మన కాలేజెస్ ఉన్నాయి శివరాత్రుల్లో సంవత్సరకి ఎగ్జామినేషన్ టైం ఉన్నప్పుడు ఆ ఎగ్జామినేషన్కి శరీరం తీసుకుంటాము ఇక్కడికి వచ్చి నేను శరీరమా ఆత్మ అది క్వశ్చన్ పేరు నువ్వు రాయ నువ్వు రాయలేదు అనుకో ఫెయిల్ క్వశ్చన్ పేపర్ నువ్వు ఏమీ రాయలేదు అర్థం కాలేదు ఏం క్వశ్చన్స్ గుండుస్తున్న చూడతాం యూ యుద్ధ టు కమ్ బ్యాక్ అగైన్ నువ్వు ఎగ్జామినేషన్లో ఫెయిల్ అయితే మళ్ళీ రావాలి కదా అక్కడ చదువు ఇక్కడ పరీక్ష అక్కడ చదువుకుంటావు అంతా బాగా ఉండాలి అత్తాగోడలు సరిగా ఉండాలి అన్నీ చేసుకుంటావు ఇక్కడ అత్తగా వచ్చింద కోడలు పీక్కు తిన్నకూడదు అటు ఆ కోడలుగా ఉన్నప్పుడు అత్తను పీక్కు తినకూడదు పీక్కు తిన్నావు అనుకో ఎగ్జామినేషన్ ఫెయిల్ మళ్ళీ అక్కడ బాగా చదువుకుని అక్కడ అందులో పలుచుకుని మళ్ళీ అక్కడ ప్రిపేర్ అయిన తర్వాత నేను ఈసారి బాగా జన్మ తీసుకుంటాను మంచిగా పరీక్షా సమయం ఎంతైనా పెట్టండి నేను పాస్ అయిపోతాను ఫస్ట్ క్లాస్లో పాస్ అయిపోతానంటే ఓహో నీకు అంత కాన్ఫిడెన్స్ వచ్చిందా సరే జన్మ తీసుకో నువ్వు పెట్టుకు మేము పరీక్ష జీవితము పరీక్షా సమయము ఈ పరీక్షలో గట్టెక్కాలి వీ క్లియర్ ద సిలబస్ వీ రైట్ ద ఆన్సర్స్ ప్రాపర్లీ అక్కడ మనకు అనేది ఒకటి తెలుసు ఏ ప్రాణికి హాని చేయకూడదు ఇక్కడ దాని చికెన్ పడాలిటల్ ఫెయిల్ అయిపోయావు మళ్ళీ వెళ్ళాలని అయినా నువ్వు మళ్ళీ చదవాలి మళ్ళీ వెళ్ళాలి पुनरपि जननो पुनरपि मरणो पुनरपि जननी जटरे शयनम् इह संसार बहु दोतार कृपया भद्र पाहिमु भज गोविन् మళ్ళీ మళ్ళీ జన్మ తీసుకుంటావు మళ్ళీ మళ్ళీ పరీక్షలు రాయాల్సిందే ఇక్కడ ఎలా జీవించాలి మోడ జహిత నమ సంజం పుర్స సూతి మనసి వినృష్ణ ఎలా బస్తే कर्मोपातु वितमधेन विनोदयजेतुं मूढजहि नागमतूर्णं पुरुषदूर्तिं मनसि वितूर्णं यल्लभे निज అంతే వదిలిపెట్టేసే ధన ఆగమ దృష్ణం ధనం రావాలి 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 అనే తృష్ణుద్ధి మనసు వితృష్ణం నీ సద్బుద్ధితో మనసుని దృష్ణదేవంగా చేసుకో ఎల్లబే నిజ కర్మో పాత్ర కష్టపడి కాయ కష్టం చేసి ఏది సంపాదించు దాంతో వినోదించు గా ధనము అన్యాయంగా అక్రమంగా కొల్లగొట్టవద్దు నో కరప్షన్ లేబర్ కనుక ఇక్కడ దగ్గ వెంటబానుకో ఎగ్జామినేషన్ ఫెయిల్ పదవి వెంటబడ్డాకో పేరు వెంటబెట్టనుకో ఎగ్జామినేషన్ ఫెయిల్ ఎంజాయ్ చేయరు కష్టపడి ఎంజాయ్ చేయాలి దొంగ నుంచి ఎంజాయ్ చేయకు ఇక్కడ ఎలా జీవించాలో అలా కరెక్ట్గా జీవిస్తేనే ఎగ్జామినేషన్లో పాస్ लेकिन बार बार आना ही पड़ेगा हजार बार आना ही पड़ेगा जन्म जन्म में हम फेल होते जाते हैं तो ऐसा ठीक नहीं ध्यानम चिस्ते ध्यानम टी एम टी प्राणायाम प्रत्याहारम नित्या नित्य विवेक विचारम प्राणायामित వివేక విచారం నువ్వు చెయ్యాలి నువ్వు ప్రార్థన చేస్తే కాదు నువ్వు సాధన చేయాలి ఏ సాధన చేయాలి ఓ దేవురా అసత్యం సత్యం తీసుకెళ్ళు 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 అని ప్రార్థన మానేసే సాధన చేయి నో ప్రార్థన సాధన నో బెగింగ్ టు సమ్ ఇన్విజిబుల్ లాడ్ యుజిబుల్ లాడ్ అండ్ యువర్ సల్ మీ దీపాన్ని నువ్వే వెతికించుకోవాలయ్యా అన్నాడు గౌతమ బుద్ధుడు చివరిగా ఎవరో అపో దిపో భవ ఎలా వెలిగించుకుంటుంది దీపాన్ని ప్రాణాయామం అంటే శ్వాస మీద ధ్యాస ప్రత్యాహారం అంటే ఆ విశ్వశక్తి యొక్క నిత్య నిత్య వివేక విచారణ ఇది శరీరము అనిత్యము ఆత్మ నిత్యము అనే యొక్క వివేకము ఎప్పుడు కూడాను అనేక స్వాధ్యాయాల ద్వారా సత్యం సాంగత్యాల ద్వారా అది ఆ విచారణ జరుగుతూనే ఉంటాయి జాప్య సమేత జపంతో కూడుతున్నాం జపం అంటే జపమాల తిప్పడం కాదు జపం అంటే ప్రాక్టీస్ ఒకటే దాన్ని మళ్ళీ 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 చేయడానికి ప్రాక్టీస్ అంటారు అంటే జపం అంటారు జాప్య సమేత సమాధి విధం ఏ జపం చేయాలి ఏ జపము ప్రతిరోజు ప్రాణాయామము ప్రతిరోజు ప్రత్యాహారము ప్రతిరోజు నిత్యా నిత్య వివేక విచారము ఈ మూడు కూడాను ప్రతిరోజు సాధన చేస్తూ ఉండాలి అది వజగోవిందంలో ఆది శంకరాచౌర్యం పినా మనం వినలేదు మనకి అర్థం కాదు ఏమిటో រាយាម మృత్యోర్మాన్ని ఎవరినో వేడుకోవద్దు వేడుక మానేసి ప్రార్థన మానేసి సాధనతో సమకూరు పనులు తగలోనా ధ్యాన సాధనతో స్వాధ్యాయ సాధనతో సజ్జన సాంగత్య సాధనతో యువర్ దాడ్ యు ఆర్ దాడ్ యు హేక్ కేర్ ఆఫ్ యోర్ ఓన్సెల్ఫ్ సజ్జన సాంగత్య